ఆల్మోస్ట్ వనారైంది కదా ఇప్పుడు వరకు ఈ వర్క్ పక్కన పెట్టు కింద నుంచి జరిగిన వర్క్ అన్నీ ఉంది కదా టెస్టింగ్ చేశారా సర్ న్యూ ఇక్కడ చేశారు ప్రతవలా అదే ల్యాబ్ పెట్టలేదు కాబట్టి వాళ్ళు హైర్ చేసుకోవాలి సార్ అయితే ల్యాబ్ పెట్టాలి యాకమెంట్ కండిషన్ ప్రకారం లేదా ల్యాబ్ ఏదో ల్యాబ్ ని వాళ్ళు హైర్ చేసుకొని ఈ టెస్ట్ లను వాళ్ళు చేయించాలి ల్యాబ్ హైర్ చేసుకున్నారు ఇప్పుడు ఈ వర్క్ జరిగినప్పుడు టెస్టింగ్ చేశారా మొత్తం ఓన్లీ డేస్ అయ్యింది సర్ టైం ఉంది ఇక్కడ తెలుసు జరిగింది సార్ దీని మీద వచ్చిన ట్రస్లు ఇవి లోడ్ పెట్టేశారు ఈ విండ్కి ఇక్కడ ఎక్కింది సార్ అటు వాటర్ ప్రేజర్ ఇటు నుండి విండ్ ప్రెజర్కి వచ్చినాయి సార్ దానికి చూడండి సార్ అదే వాళ్ళు ఇంకా దానికైతే పాయింట్ సిక్స్ కట్టాను సార్ ఇది కొద్ది ఇంకా ఇది పాయింట్ సెవెన్ ఫైవ్ కట్టారు సార్ కాదు సార్ అంటే మామూలు జరిగిన చెప్తాను సార్ ఫైవ్ లేదు సార్ దగ్గర నేను కర్తమైన ఆఫీసాను సార్ పిలుస్తాను ఇది డ్రాయింగ్ ఆఫీస్ వస్తే అని చెప్పి మీ మీద ఒత్తిడి ఒత్తిడి కదా చందమవుతుంది చేయండి చేశారు కదా

చంద్రవచ్చని జీఎన్ అని కొన్ని కొన్ని అడ్డంకులన్నీ జీఎన్ అని రిక్వెస్ట్ చేశారు సార్ నేను కూడా వచ్చిన దేవుడి కార్యక్రమం కాదని దీనిపై డ్రాయింగ్ లేకపోయినా అధిగమించి చేస్తే అప్పుడు బ్రిక్ వర్క్ చేసేటప్పుడు ఏ ఇంజనీర్ వచ్చి మీరు మీరు చూసారు అంటే స్టార్టింగ్ రోజు ఏం లేరు కానీ సార్ మిగతా రెగ్యులర్ రెగ్యులర్గా ఉంటారు సార్ ఐదు ఆరు రోజులు చేస్తా ఉంటున్నారు కాబట్టి సార్ మొత్తం నేను ఎన్ని రోజులు చేశారు మిగతా ఒక ఫోర్ డేస్ ఆ ఫోర్ డేస్లో ఏ ఇంజనీర్ ఉన్నారు ఇక్కడ స్టార్టింగ్ రోజు ఏం లేదు సార్ నెక్స్ట్ ఏం డేస్ ఏం లేదు సార్ ఇప్పుడు స్టార్టింగ్ లేదు ఫోర్ డేస్ నువ్వు చెప్పండి స్టార్టింగ్ రోజు లేదు సార్ వర్క్ జరుగుతున్నప్పుడు వచ్చాడు గారు కూడా రెగ్యులర్ వచ్చి వస్తున్నాడు మధ్యలో ఎప్పుడు ఈగర్ వచ్చి చూసి స్టార్టింగ్ రోజు అయితే మూడు వీళ్ళిద్దరు లేదు సార్